మంగళగిరి ప్రాంతంలో గుడిసెలు వేసుకుని బతుకుతున్న పేదోళ్లకి ఇప్పుడు పండగే పండుగ ఎందుకంటే మన ప్రియతమ మంత్రి నారా లోకేష్ గారు స్వయంగా వాళ్లకి ఇళ్ల ఇవ్వబోతున్నారు అంతేకాదు ఆ ఇళ్లకి ఆయన పెట్టిన పేరు వింటే మీరంతా ముక్కును వేలేసుకోవాల్సిందే మన ఇల్లు మన లోకేష్ అవును మీరు విన్నది నిజమే లోకేష్ బాబు గారు తన పేరు మీద ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ నిరుపేదల సొంతింటి కలడు నిజం చేయబోతున్నారట ఇది నిజంగా గొప్ప విషయమే పేదలకి ఇళ్లు దొరికితే అంతకన్నా సంతోషం ఇంకేముంటుంది కానీ ఇక్కడే ఒక చిన్న మెలక ఉంది గతంలో ఇదే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న కాలనీలో అనే పేరు పెడితే తెగ గొడవ చూశారు ప్రభుత్వ పథకాలకి సొంత పేర్లు పెట్టుకోవడం ఏమిటి అని నిలదీశారు ఇది ప్రజల సొమ్ము జగన్ సొమ్ము కాదు అని ఊరు వాడ ఉపన్యాసాలు దంచుకుంటారు మరి ఇప్పుడు లోకేష్ బాబు గారు ఏకంగా మన ఇల్లు మన లోకేష్ అని పేరు పెట్టి ఇళ్ల పట్టాలిస్తుంటే ఏమనాలి ఇది ప్రజల సొమ్ము కాదా లేక లోకేష్ బాబు గారు ఏదైనా కొత్తగా కనిపెట్టారా ఇళ్లు కట్టిస్తున్నారా వైసీపీ అయితే ఈ విషయం మీద భగ్గుమంటున్నారు అప్పుడు ఒక న్యాయం ఇప్పుడు ఇంకో న్యాయమా అని ప్రశ్నిస్తున్నారు జగనన్న పేరు పెడితే తప్పన్న వీళ్లే ఇప్పుడు ఏకంగా తమ పేరుతో ఇళ్ల అని నిలదీస్తున్నారు కొందరు వెటకారులైతే ఇంకొంచెం ముందుకెళ్లి కామెంట్లు చేస్తున్నారు రేపు పొద్దున రోడ్ల మీద వెళుతుంటే మన రోడ్డు మన లోకేషన్ ని బోర్డులు పెడతానేమో ప్రతి ప్రభుత్వ పథకానికి లోకేష్ బాబు పేరు పెట్టుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటూ సెటర్లు వేస్తున్నారు ఏదేమైనా మన ఇల్లు మన లోకేష్ పేరుతో ఇళ్ల పట్టాలు అందుకోబోతున్న లబ్ధిదారులకి మాత్రం ఇది నిజంగా శుభవార్త పేరెవరిదైతేనే కనీసం సొంత అయితే వాళ్ళకి దక్కుతుంది కదా మరి లోకేష్ బాబు గారి ఈ కొత్త తరహా పాలన ఎలా ఉండబోతుందో చూడాలి ముందు ముందు ఇంకెన్ని మన పథకాలు వస్తాయో వేసి చూడాల్సిందే ప్రస్తుతానికైతే ఈ మన ఇల్లు వ్యవహారం మాత్రం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా అందుకేనేమో అంటారు మన కాలం వస్తే అంత మన ఇష్టమేనని Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.